అందరికీ హాయ్ అండి. మార్నింగ్ అంటే బాబావారి పూజ అది చేసుకున్నాను, అయిపోయింది. చూపించడం మర్చిపోయాను. ఇంకా లక్ష్మీ వాళ్ళు ఉన్నారు కదండి, ఇంకా అందుకోసమని పెసరపప్పు పెసలు నానబెట్టాను. మొన్న డీమార్ట్లో తీసుకున్నాను కదండి పెసలు. ఇంకా అవి తెల్లవారుజామున 4కి పప్పు నానబెట్టాను. ఇంకా అది నానాక ఇంకా ఈ పనులన్నీ అయ్యేసరికి నానిందిలేండి. ఇంక మళ్ళీ కడిగేసి ఇంకా పెసలు మిక్సీలో వేద్దామని మిక్సీ తీస్తున్నాను. అందులోని చాలా లేట్ అయిపోయిందండి టిఫిన్ చేసేసరికి కూడా, పప్పు మిక్సీలో వేసేసరికి. అంటే నేను ఫ్రెష్ అయ్యి మళ్ళీ బాబావారి పూజ అది చేసుకునేసరికి కొంచెం లేట్ అయింది. ఇంక సరే అని పెసలు నానబెట్టాను కదా, ఇంకా పెసలు మిక్సీలో వేసేద్దామని మిక్సీ జార్ కూడా అదే మిక్సీ లోపల నుంచి తీసి బయట పెట్టాను. ఇంకా అన్నీ అక్కడికక్కడే కదండి, ఇంకంతే, ఇంకా అడ్జస్ట్ అవ్వాలి. ఇంకా పెసలు అందులో నాకు పెసరపప్పు అంటే అదే అండి, పెసరట్లు అంటే చాలా ఇష్టమండి. ఉప్మా కూడా చేద్దాం అనుకున్నాను. పెసలు నానబెట్టాను కదా, ఉప్మా చేద్దాము, చట్నీ చేద్దాం అనుకున్నాను. ఇంకా లక్ష్మి అంది వద్దులేండి, తర్వాత మళ్ళీ ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా, మళ్ళీ అవన్నీ చేసేసరికి ఇంకా లేట్ అయిపోతుంది, మళ్ళీ వంట చేసుకోవాలి కదా అని. అందులో వాళ్ళు వెళ్ళిపోతానన్నారు. ఇంకా నేనే తను వద్దులే ఉండండి ఈవినింగ్ వెళ్దురానని ఆఫ్ చేసాం. అంటే ఎండ కూడా చాలా ఎక్కువ ఉంది కదండి, ఎండలో పిల్లలతో ఏం వెళ్తారులే అని ఇంకా వెళ్ళనివ్వలేదు. ఇంకా టిఫిన్ అది చేసేసిన తర్వాత అప్పుడు మళ్ళీ వంట చేయొచ్చు కదా నెమ్మదిగాను అని ముందు మాత్రం పెసలు వేసేస్తున్నాను మిక్సీలోని. అలాగే మర్చిపోయానండి, ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా చేసుకోకపోతే మాత్రం. ఇంకా ఒకసారి మాత్రం మిక్సీలో వేసాను, ఇంకా రెండో ట్రిప్ కూడా వేసేస్తే ఇంకా అందులో పెసలు అంటే చాలా ఈజీ అండి పెసరట్టు వేసుకోవడం. ఏముంది, పప్పు నానబెట్టేసి ఒక్కొక్కరు అంటారు కదా పెద్ద పని ఏముంటుంది అండి, సింపుల్గా అయిపోతుందని. అలాగా పెసరట్లు వేస్తే పెసలు నానబెట్టి అనుకోండి, కడిగేసి మిక్సీలో వేసేసి సాల్ట్ వేసుకొని ఇంకా తర్వాత అంటారా పెసరట్టు వేసేటప్పుడు జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ నేను ఉల్లిపాయ తిన్నా కదండి, ఆనియన్స్ తిన్న ఉల్లిపాయ, అందుకనని ఓన్లీ ఉట్టిదే వేసుకుంటాను. ఒక దోశ వేసుకున్న అంతే నేను వేసుకుంటే. ఇంకా వీళ్ళకైతే వేస్తానండి, ఎందుకంటే వాళ్ళు తింటారు కాబట్టి. తను కూడా ఉల్లిపాయ వేస్తే తింటారు, ఇంకా లక్ష్మీ వాళ్ళు కూడా ఉల్లిపాయ వేస్తే తింటారు. ఇంకా అందుకని నేను ఉల్లిపాయ వేయకుండా నేను వేసుకొని తర్వాత వాళ్ళకి అదే ముందు వాళ్ళకి వేసిన తర్వాత నేను ఉల్లిపాయ లేకుండా వేసుకోవచ్చు కదా అని. ఇంకా చట్నీ మాత్రమే, చట్నీ వద్దు అన్నదిలేండి, చట్నీ చెయ్యొద్దులేండి. ముందు రోజుది కొద్దిగా చట్నీ ఉంది, టిఫిన్లో దోశల్లోకి చేశాను కదండి, అది కొద్దిగా ఉంది, ఇంకా అది సరిపోతుందని వద్దనేస్తే ఇంకా చేయలేదు, ఉప్మా కూడా చేయలేదు.
కానీ ఉప్మాకిని పెసరట్టుకి చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. అందులోని లక్ష్మి గారు నాకు ఏదంటే ఇష్టమో బాగా తెలుసు లక్ష్మి గారికి. ఎప్పుడు వాళ్ళు పెసరట్లు వేసుకున్నా సరే నాకు అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు కంపల్సరీ పంపించేవారు. అలాగే తను మేము బయటికి వెళ్ళినా సరే ఒకవేళ రెస్టారెంట్ ముందు వెళ్ళామనుకోండి, అక్కడ ఇక్కడ ఫేమస్ మాట అండి బాబా టెంపుల్ దగ్గర పెసరట్లు చిట్టి చిట్టి పెసరట్లు అని వేస్తారు ఉప్మాను. అది చాలా బాగుంటుంది. నాకు అక్కడ పెసరట్టు కన్నా ఉప్మా నచ్చుతుంది. ఎందుకో మనం చేసే కన్నా బయటది వాళ్ళు చేసిన ఉప్మా నచ్చుతుంది అండి నాకు. సరే అని అలాగా లక్ష్మి గారు బాగా గుర్తొచ్చారు. సరే నాకు ఆలోచిస్తూ చేస్తున్నాను అనమాట అండి. లక్ష్మి గారు బాగా తెలుసండి నాకు ఏది ఇష్టమో, నేను ఏది తిననో అన్నీ తెలుసు. నేను ఆనియన్స్ వేసుకోను కదండి, వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఎప్పుడైనా పెసరట్లు వేసారనుకోండి ఆనియన్స్ వేయరు, ఆనియన్స్ లేకుండానే నాకు పెసరట్లు వేసి ఇచ్చేవారు. కానీ బాగా గుర్తొస్తారు కదండి, బాగా ఇష్టమైన వాళ్ళు కొంచెం దూరంగా ఉంటే. కానీ మేము లక్ష్మి గారు నేను బాగా అదండి ఎక్కడికి వెళ్ళినా సరే బాగా బయటికి వెళ్ళడం, టెంపుల్స్కి ఎక్కువగా అంటే టెంపుల్స్కి వెళ్తామండి బాగాను. కానీ బాగా గుర్తొస్తున్నారు కూడా లక్ష్మి గారు. ఒకసారి వెళ్ళాలండి, 2 సార్లు ఫోన్ చేశారు రమ్మని. కాకపోతే ఇప్పుడు ఎండల వల్ల కొంచెం వెళ్ళడానికి కుదరటం లేదు. ఇంట్లో పని అది చేసుకొని ఇంకా వీడియోలు అవి సెట్ చేసేసరికి టైం సరిపోతుందండి. అమ్మ వాళ్ళు ఫోన్ చేసినా కొంచెం మాట్లాడడానికి కూడా టైం సెట్ అవ్వట్లేదు. ఇంకా అలాగే అడ్జస్ట్ అవుతుంది. ఇంకా లక్ష్మి వచ్చింది ఏం చేస్తున్నారని. తను వాళ్ళ అక్క ఉంది కదండి, వాళ్ళ అక్కయ్య కూడా వచ్చారు, హైదరాబాద్ నుంచి వచ్చారు వాళ్ళ అక్కయ్య. ఇంకా తను డీమార్ట్కి వచ్చారు చూసారు కదా వీడియోలోని. ఇంకా తను నేను వేస్తానులేండి పెసరట్లు, మీరు పప్పు ఆడేయండి అన్నారు, పప్పు మిక్సీలో వేసేయండి అన్నారు. సరే అని వేసేస్తున్నాను. అయినా నేనే వేసేస్తానులేండి పెసరట్లు, కానీ ఇంటికి వచ్చిన వాళ్ళతో పని చెప్తే బాగోదు కదా. అందులో నాకు కొంచెం గాలి లేకపోతే అండి బాగా చెమటలు పట్టేస్తాయి. అది చూసే నేను వేస్తానులే అని అంటుంది ఆవిడ. కానీ ఇంక నాకు అలవాటైపోయిందిలే, నేను వేస్తానులేండి అని చెప్తున్నాను. మా స్వీటీ కూడా తింటుంది తెలుసండి పెసరట్టు, అది ఏది మేము ఏది తింటే అది తింటుంది మా స్వీటీ, వద్దన్నమాట అనద్దండి. అందుకే మాకు స్వీటీతో అంత ఇబ్బంది అనిపించదు. ఇంకా అదే చెప్తున్నాను, లక్ష్మి గారు గుర్తొస్తున్నారండి ఆ మాట చెప్తున్నాను. అవును లక్ష్మి గారు ముగ్గురం ఎక్కడికి వెళ్ళినా వెళ్ళేవాళ్ళం కదా అని లక్ష్మి కూడా అదే చెప్తుంది. రమ్మని పిలుస్తున్నారంటే ఒకసారి వెళ్ళొచ్చేయండి, చాలా రోజులైంది కదా. అప్పుడు లక్ష్మి గారు అదే అండి లక్ష్మి నేను వెళ్ళాను చూసారు, అప్పుడు కూడా వీడియో పెట్టాను, మెయిన్ రోడ్డు షాపింగ్ కూడా చేసాం. అప్పుడు వెళ్ళడమే, మళ్ళీ అప్పటి నుంచి వెళ్ళలేదు. ఇంకా 2-3 సార్లు పిలిచారు రండి వీలు చూసుకోనని. వెళ్ళాలండి, ఈ మధ్యలో మా నాన్నగారు వస్తారేమో అని వెళ్ళలేదు. ఇంకా అందుకే మళ్ళీ చూస్తారన్నమాట, నేను ఫోన్ చేస్తానేమో అని. నేను చేయలేదంటే మా నాన్నగారు వచ్చారేమో అనుకొని ఉండుంటారు, అందుకే ఫోన్ కూడా చేయలేదు. చేస్తానండి. ఈ ఎండ వల్ల కొంచెం పని ఎక్కువ, బట్టలు అవి ఎక్కువైనాయిలేండి. ఇంకా అస్తమానం ఫ్రెష్ అవ్వడం అవుతాం కదండి, బట్టలు అవి ఎక్కువ వచ్చేస్తున్నాయి. ఇంకా అందువల్ల కొంచెం పని కూడా ఎక్కువ అవుతుంది. అందులో ఈ ఎండలకి అసలు చేయాలన్నా సరే చేయటం కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇంకా లక్ష్మి అవన్నీ మాట్లాడుతున్నమాట. మేము అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళమో, లక్ష్మి గారు, నేను, లక్ష్మి, ఇంకా అక్కడ చుట్టుపక్కల వాళ్ళు, ఇవన్నీ గుర్తొస్తున్నాయి, అవన్నీ మాట్లాడుకుంటున్నాం. అలాగే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియ వాళ్ళు వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారండి. లక్ష్మి వాళ్ళ తోటికోళ్ళ గారు ఉంటారు కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళారన్నమాట. ప్రియాను వాళ్ళ తమ్ముడు ఇద్దరు, అందుకే వాళ్ళు కనిపించలేదు. వాళ్ళు వచ్చిన తర్వాత ప్రియా మాత్రం తెలిస్తేనే వీళ్ళు వచ్చారని అస్సలు ఒప్పుకోదు. ప్రియా అక్కడ వస్తానంటది. ఇంక ఇదిగోండి వాళ్ళ అక్కయ్య, వాళ్ళ దత్తుసాయి ఇంకా వాళ్ళ అక్కయ్య గారు ఏదో చెప్తున్నారన్నమాట, ఆయన నవ్వుతున్నాం చెప్తుంటే. అలా వాళ్ళ కోడి కూడా ఉందండి, మర్చిపోయిన కోడిని పెడతానండి చూడండి. వాళ్ళ హైదరాబాద్ నుంచి తీసుకొచ్చారు. ఇంకా పెసరట్లు వేసేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ వాళ్ళకే వేసాను, నేను వేసుకోను కదండి, నేను సపరేట్గా వేసుకుంటాను. నాకెందుకు ఆనియన్స్ అంటే అసలు ఇష్టం ఉండదు. కొంచెం బాగా కాలిందన్నమాట అండి, నల్లగా కొంచెం ఇదైనట్టు అయింది. ఇంకా మా టిఫిన్లు అయిపోయినాయి. టిఫిన్లు అయిపోయాక తను హైదరాబాద్లో బాగా రైస్ చేస్తారు కదా, అలా చేస్తానన్నారు. సర్లేని చేయమని, నేను చేస్తానులేండి అంటే లేదు నేను చేస్తానండి అని చేస్తున్నారు అనమాట. ఇంకా రైస్ అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం చాలా 3 అయిపోయిందిలేండి. ఇంకా కూర కూడా అయిపోయిందండి, చికెన్ కర్రీ, బగారా రైస్కి చికెన్ కర్రీ తనే చేసిందండి రెండును. అందులో ఎండోటి చాలా ఎక్కువ ఉంది కదండి. ఇంకా స్వీటీకి రైస్ పెట్టాను, అది తింటుంది. ఈ రోజే అండి దానికి అదే వాటర్ తాగడం ఫస్ట్ టైం అంత వాటర్ తాగింది. ఇంకా తర్వాత 5 అయిపోయి 5:30 అయింది. ఇంకా లక్ష్మి వాళ్ళు కూడా వెళ్ళిపోతామంటే దత్తుసాయి ముందు వెళ్ళిపోయాడు ఇంటికి. ఇంకా వీళ్ళు కూడా సర్లే తిని అన్నారు, పార్క్ ఒకసారి తీసుకెళ్ళి చూపించన్నారు. సర్లే పక్కనే కదండి పార్క్కి మా ఇంటికి కొంచెం గోడ అడ్డు, ఇంకా అందుకోసం ఇంకా పక్కనే కదా అని తీసుకువెళ్తున్నాను చూస్తారని. ఇంకా చాలా బాగుంది లక్ష్మి వాళ్ళ అక్క అయితే అండి, చాలా బాగుందండి పిల్లలు ఆడుకోవడానికి. ఇంకా స్టేడియం ఇంకా చాలా ఇంకా ఏదో చేస్తున్నారులేండి వర్క్ అది బాగాను. ఇంకా బాగా రెడీ అవుతే చాలా బాగుంటుంది. ఇంకోటి పిల్లలు చూసారా అప్పుడే స్టార్ట్ అవుతున్నారు ఒక్కొక్కరు రావడం. మేము ఈ పక్కన కూర్చున్నాం. ఇంకా ఇక్కడ పిల్లలు మాత్రమే అండి చాలా మంది వస్తున్నారు, చిన్న చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, వాకింగ్ చేసే వాళ్ళు అందరూ. ఇక 6 అయిందనుకోండి ఇంకా అసలు ఖాళీ ఉండదు. ఇక్కడ రెడ్ కలర్ శారీ కట్టుకుని చూసారా ఆవిడైతే భలే చేస్తుందండి, అన్నిట్లోని అన్నీ బాగా ఎక్స్పర్ట్ అనుకుంటా అండి, చాలా బాగా చేస్తుంది. మేము అదే చూస్తున్నాం ఎంత స్పీడ్గా చేస్తుంది ఆవిడ అని.
ఇంకా ఇక్కడ పిల్లలు చూసారా, అక్కడ ఉయ్యాలు కూడా ఉన్నాయండి. ఉయ్యాలైతే నాకు చాలా ఇష్టం. ఉయ్యాలు చూడగానే ఉయ్యాలు ఊగాలనిపిస్తుంది, అంత ఇష్టం. మేము పైన అరేంజ్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఇంకా లక్ష్మి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. వాళ్ళని ఆటో ఎక్కించేసి నేను ఇంటికి వచ్చాను. వచ్చి ఇంకోటి కుళాయి వస్తే మోటార్ ఆన్ చేసి మొక్కలకు వాటర్ వేస్తున్నాను. అప్పటికి చాలా టైం అయిపోయిందండి. ఇంకా బట్టలు అవి ఒకటి వాష్ చేయాలి, నానబెట్టాను కదండి, అవి ఉతకలేదు. ఇంకా ఇప్పుడు అందుకే కొంచెం తొందరగా వచ్చి వాళ్ళు వెళ్ళగానే మళ్ళీ గబగబా పనులన్నీ స్టార్ట్ చేశాను. ఇంకా లేట్ అయిపోతుంది కదా బాగాను. ఇంకా డబ్బా కూడా నిండుతుందండి. ఈ ఎండాకాలం కొంచెం ఎండలు ఎక్కువ ఉన్నాయి కదండి, వాటర్ కూడా అలాగే అయిపోతుందిలేండి. ఇంకా స్టేడియం నేను చెప్పాను కదండి, మాకు దానికి గోడ అడ్డు ఉంటుందని. ఇంకా నైట్ అయిపోయింది కదా, ఇంకా స్వీటీ అన్నం తినేస్తుంది. దానికి అన్నం పెట్టేసాను కొద్దిగా ఉంటే. ఇంకా తర్వాత కొంచెం బట్టలు అవి కూడా వాష్ చేసేసి, గిన్నెలు ఒకటి ఉన్నాయండి, అవి కూడా కడగాలి. ఇవిగోండి బట్టలు అవి ఉతుకుదామని పక్కన పెట్టాను. బట్టలు ఉతకడం అయిపోయింది. మళ్ళీ బట్టలన్నీ పైకి తీసుకొచ్చి ఆరబెట్టేసాను కూడాను. ఇంకెలాగే ఇంకా ఏదో ఒకటి పని ఉంటా ఉంటుందండి, చేయాలి. కానీ చాలా బట్టలు వచ్చినాయి చూసారా. మా వాషింగ్ మిషన్ ఎప్పుడు ఏ ముహూర్తాన్ని ఇదైందో కానీ అండి, అప్పటి నుంచి అవరట్లేదు. ఇంకా పైన డాబా పైన లైట్ వేసాను. లైట్ వేసి బట్టలు అవన్నీ ఆరబెట్టేసి లోపలికి వచ్చి వస్తే ఇదిగోండి మా స్వీట్ ఇలా పడుకుందన్నమాట. చూస్తుంది అన్నీ ఎక్కడివి అక్కడ ఉన్నాయి, అన్నీ సర్దాలండి. మళ్ళీ టేబుల్ అది వేసేసి ఇంకా అవన్నీ సర్దాలి నీట్గాను. ఇంకా అన్నీ నేను సర్ది అంతా చేసేసరికి తను వచ్చే టైం అయింది. స్వీటీ చూసారా ఎలా చూస్తుందో, తన కోసమే చూస్తుంది అది. తను వస్తారని అలా కూర్చొని చూస్తూ ఉంటుంది. అందులో చైర్ కూడా బయట ఉంది కదండి, కాపలేండి ఎవరన్నా వచ్చి కూర్చుంటారేమో అని. అది లోపల ఏమంటుంది, బయటకు మాత్రం వెళ్ళి కూర్చోదంటే అండి. దానికి ఎందుకో బయటకు వెళ్ళి కూర్చోవాలంటే అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా సరే అదే కూర్చుంటుందిలే అన్నట్టుగా నేను బయట ఉంచేసాను. ఇంకా బట్టల పని అయిపోయింది, గిన్నెల పని కూడా అయిపోయింది. ఇంకా అవన్నీ పక్కన పెట్టేసాను. అలాగా గిన్నెలే కడిగేసి ఇంకా తను వస్తారని చూస్తుంది కదండి, రాగానే గేటు దగ్గరికి వెళ్ళిపోతుంది అండి. చూడండి అలాగా అన్ని మాటలన్నీ అర్థమైపోతాయండి మా స్వీటీకి. ఇంకా అన్నీ తెలిసిపోతాయి కదండి. చూస్తుంది ఫోన్లో మాట్లాడితే అది ఇంకా తను వచ్చేస్తున్నారు అనుకుంటుంది. ఫోన్లో మాట్లాడి ఏం మాట్లాడుకుంటున్నాం అన్నీ వింటదండి. విని ఇంకా తను వచ్చేస్తున్నానని మాట వింటదేమో, ఇంకా అలా నుంచోనే చూస్తుంది వచ్చే వరకును. ఇంకా అదిగోండి వచ్చారు, ఇంకా వచ్చారు కదా, ఇంకా చూస్తుంది బండి బైక్ బయట పక్కన పెడుతున్నారు. దాని కంగారండి, అటు ఇటు పరిగెడతా ఉంటుంది. ఆనందం ఎక్కువైపోయి ఇంకా మళ్ళీ కొంచెం రైస్ పెట్టమని అడిగింది. ఎప్పుడు అడగలేదు, ఇంక సర్లేని తింటుంది కదా అని పెట్టాను. మా స్వీట్ ఏంటనుకున్నారు, గుడ్ గర్ల్ అండి అది. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.